హలో నమస్తే, నేను journalist ynr. వైఎస్ఆర్సీపీ సోషల్ మీడియాలోనూ అధికార పార్టీకి సంబంధించిన సోషల్ మీడియా పేజీల్లోనూ ఈరోజు ఉదయం నుంచి వేమూరి రాధాకృష్ణ కుటుంబం పైన కొన్ని వికృత రాతలు చూస్తున్నాం. వేమూరి రాధాకృష్ణ ఆంధ్రప్రదేశ్లో జగన్మోహన్ రెడ్డి గారి సర్కారుకు వ్యతిరేకంగా చాలా వార్తలు రాస్తున్నారు. ఆ వార్తలు వండి వార్చి రాస్తున్నారు అలాంటి అభిప్రాయం చాలామందికి ఉంది, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు కార్యకర్తలతో పాటు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు జగన్మోహన్ రెడ్డి కూడా గడిచిన మూడున్నరేళ్లుగా నేరుగా రాధాకృష్ణ గారిని, రామోజీరావు గారిని, చంద్రబాబు నాయుడు గారిని, పవన్ కళ్యాణ్ గారిని వీళ్ళందరినీ టార్గెట్ చేస్తూ వీళ్ళందరూ ఒక్కటేననే ఒక ఇంప్రెషన్ వచ్చేలాగా ఆ నలుగురు అంటూ వాళ్ళంతా మా ప్రభుత్వానికి వ్యతిరేకం, వాళ్ళంతా ప్రజలకు వ్యతిరేకం అంటూ మాట్లాడుతూ వస్తున్నారు. అదే స్థాయిలో రాజకీయ పార్టీల కంటే ఎక్కువగా మీడియా జగన్మోహన్ రెడ్డి సర్కారు పైన దాడి చేస్తోంది. మీడియా మరీ అతిగా ఓన్ చేసుకుంటోంది తెలుగుదేశం పార్టీని. మీడియా మరీ అతిగా వార్తలు రాస్తోంది జగన్మోహన్ రెడ్డి సర్కార్ పైన. మీరు మీడియా మరీ వన్ సైడెడ్గా కేవలం విషం కక్కే వార్తలు మాత్రమే రాస్తుంది జగన్మోహన్ రెడ్డి సర్కార్ పైన. దీనిపైన ఎవరు డిస్ప్యూట్ అవ్వాల్సిన పరిస్థితి ఉండదు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని అభిమానించే వాళ్ళు కావచ్చు, జనరల్గా చూస్తున్న వాళ్ళు కూడా వాళ్ళు వాళ్ళు పర్టికులర్గా జగన్మోహన్ రెడ్డి వ్యతిరేకించడం కోసమే వార్తలు రాస్తున్నారు లాంటి ఇంప్రెషన్ కలుగుతోంది. అటువంటి ఇంప్రెషన్ ఎక్కడ దాచుకోవట్లేదు కూడా. వాళ్ళని తెలుగుదేశం పార్టీ మీడియానో ఎల్లో మీడియానో అధికార పార్టీలు పిలుస్తూ ఉన్నాయి. తెలుగుదేశం పార్టీ కోసమే పనిచేస్తున్నామన్నట్లుగా రాధాకృష్ణ గారు, రామోజీరావు గారు వాళ్ళ వార్తల ద్వారా, వాళ్ళ పత్రికల్లో వస్తున్న కథనాల ద్వారా ప్రూవ్ చేసుకుంటున్నారు చాలా సందర్భాల్లో. సో అయితే గతంలో Telugu Desam party social media, Telugu Desam party సానుభూతి పరులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి కుటుంబం పైన వ్యక్తిగత దాడి చేస్తూ వచ్చారు. వైఎస్ రాజశేఖర రెడ్డి కుటుంబ సభ్యులపైన వ్యక్తిగతంగా రకరకాల చెత్త కథనాలను రాస్తూ వచ్చారు. అటువంటి కథనాల్లో వైఎస్ భారతీరెడ్డి గారి గురించి, వైఎస్ షర్మిలారెడ్డి గారి గురించి, విజయమ్మ గురించి, మిగతా కుటుంబ సభ్యులందరి గురించి కూడా రకరకాల చెత్తని వండి వార్చారు. ఆ చెత్తని వండి వార్చిన ప్రచారం ఏ స్థాయిలోకి వెళ్ళిపోయిందంటే, ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ పీసీసీ అధ్యక్షురాలుగా ఉన్న వైఎస్ షర్మిల హైదరాబాద్లో పోలీస్ కమిషనర్కి వెళ్ళి ఫిర్యాదు చేశారు. నా పైన వ్యక్తిగతంగా తప్పుడు ప్రచారం చేస్తున్నారు, నాకు మరో సినీ హీరోకి లంకె పెట్టి వార్తలు రాస్తున్నారు, సోషల్ మీడియాలో ప్రచారం చేస్తున్నారు అంటూ ఆమె వెళ్ళి పోలీసులకు కంప్లైంట్ చేసేదాకా వెళ్ళిపోయింది. సో అంటే ఆ స్థాయిలో తెలుగుదేశం పార్టీ సోషల్ మీడియా కావచ్చు, తెలుగుదేశం పార్టీ సింపతైజర్స్ కావచ్చు, వైఎస్ జగన్మోహన్ రెడ్డి కుటుంబం పైన దాడి చేశారు. సో అంటే ఆ సమయానికి వైఎస్ జగన్మోహన్ రెడ్డి కుటుంబం అటువంటి వార్తలకి బాధితులుగా ఉంది. సో ఇప్పుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి పాలనలో, వైఎస్ జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలో ఇటువంటి వార్తలు వస్తూ ఉండడం, పత్రికాధిపతి కుటుంబ సభ్యులపైన ఇటువంటి వార్తలు రాస్తూ ఉండడం ఏ రకంగా శోభనిస్తుంది?
గతంలో బాధితులుగా ఉన్న మీరు ఇప్పుడు అటువంటి తరహా వార్తల్నే ఈ సోషల్ మీడియాలో రాస్తూ ఉంటే ఖచ్చితంగా కంట్రోల్ చేయాల్సిన అవసరం ఉంటుంది. ఇది నేరుగా జగన్మో జగన్మోహన్ రెడ్డి గారికి తెలుసు, ఆయనే చెప్పారు, ఆయనే చేయిస్తున్నారు అని అనలేం. కానీ అటువంటి వార్తల్ని ప్రచారం చేయటం అనేది ఖచ్చితంగా నష్టం చేస్తుంది. ఇది సమర్థనీయం ఏమాత్రం కాదు. రాధాకృష్ణ గారి కూతురుని తక్కువ చేస్తూ ఆమె క్యారెక్టర్ అసాసినేషన్ చేస్తున్నట్లుగా ఈరోజు ఉదయం నుంచి రకరకాల చెత్త రాసి పోగేస్తున్నారు. కుటుంబ సభ్యుల్ని దీనిలోకి లాగాల్సిన అవసరం ఏంటి? రాజకీయ పార్టీలు కాదు, రాజకీయ నాయకులు కాదు. ఓ పత్రికాధిపతి కుటుంబ సభ్యుల్ని తీసుకొచ్చి వాళ్ళ గురించి వార్తలు రాసి ఏం రాజకీయంగా ఏం లబ్ధి పొందాం అనుకుంటున్నారు? ఎవరిని కన్విన్స్ చేస్తారు? ఎవరిని సాటిస్ఫై చేస్తారు? ఎవరు ఆ వార్తలు చదివి వీళ్ళు ఎలా అనుకొని మీకు ఓట్లేస్తారు? ఇది ఇక్కడే ఖండించకపోతే, ఇటువంటి వా ఇటువంటి పైశాచిక వార్తల్ని ఆపకపోతే, ఇటువంటి పైశాచిక ప్రవ ప్రచారాన్ని ఆపకపోతే అది మళ్ళీ మీ చుట్టూ మీ చుట్టూనే చుట్టుకుంటూ ఉంటుంది. గతంలో నారా బ్రాహ్మణి గారి గురించి కూడా రాశారు. నారా బ్రాహ్మణి గారికి సంబంధించిన వ్యక్తిగత జీవితం పైన కూడా చాలా వార్తలు రాశారు. అప్పుడు నేను ఖండించాను. భువనేశ్వరి గారి గురించి రాశారు, అప్పుడు నేను ఖండించాను, అప్పుడు వీడియోలు చేశాను. షర్మిల గారి గురించి రాశారు, అప్పుడు ఖండించాను, అప్పుడు వీడియోలు చేశాను. ఇప్పుడు కూడా వ్యక్తిగతంగా కుటుంబ సభ్యుల పర మహిళల క్యారెక్టర్ని అసాసినేషన్ చేసే ఇటువంటి ప్రచారాలని మానుకుంటే మీరు మిగతా చేస్తున్న పాజిటివ్ క్యాంపెయిన్ పట్ల ప్రజలు పాజిటివ్గా ఆలోచించే అవకాశం ఉంటుంది. ఇటువంటి చెత్తని మీరు ప్రచారం చేసుకుంటూ పోతే మీరు రోజు చెప్తుంది కూడా ఇటువంటి చెత్త అయినేమోనని ప్రజలు అనుకోవడానికి ఆస్కారం ఉంటుంది. అటువంటి అవకాశాన్ని ఇవ్వకుండా, అలా ప్రజలు అనుకోకుండా ఉండాలంటే ఇటువంటి చెత్త పైశాచిక వార్తల్ని ఆపేస్తే మంచిది.